అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎక్కడైనా మనం చూస్తుంటాము, రంగురాళ్ళతో మోసం చేశారు, దొంగ నోట్లతో మోసం చేశారు, దొంగ బంగారంతో మోసం చేశారు, చాలా మోసకారులు అండి వీళ్ళు అని చెప్పడం, మోసపోయామని చెప్పడం మనం సహజంగా వింటుంటాం. కానీ ysrcp స్ట్రాటజీ ఏంటంటే జనాన్ని చూపించి జనాన్ని మోసం చేయడం అనమాట. ఇది వీళ్ళకి ఏదో చెప్తారు కదా, ఉగ్గుపాలతో నేర్పినటువంటి విద్య. ఎక్కడన్నా ఒక సభ జరిగితే ఇప్పటిముప్పుడుగా జనాలు వచ్చేసారు, ఇసకేస్తే రాలనంత జనం వచ్చారు, లక్షల మంది వచ్చేసారు అని చెప్పడం, ఆ డిజైనింగ్స్ అంతా, ఆ వీడియోస్ అంతా సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవటం, వాళ్ళ సొంత ఛానల్లో చెప్పుకోవటం, అబ్బా అదేం జనాభా నాయన అని చెప్పడం అనేది వీళ్ళు ఏంటంటే ఆ జనాలను చూపించేసి జనాలను మోసం చేస్తారనమాట. ఓయమ్మా ఇంతమంది జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు తెలుపుతున్నారా, ఆయన పట్ల ఇంత ప్రేమ చూపిస్తున్నారా అని. ఇది పరోక్షంగా ఏంటంటే ప్రతిపక్ష పార్టీలను కూడా దెబ్బకొట్టడం, నైతికంగా దెబ్బకొట్టడం. అయ్యో జగన్మోహన్ రెడ్డి గారికి జనాలు అంతలా వెళ్ళిపోతున్నాడు, మనం ఏం గెలుస్తాం, ఇంకా అంతమంది పోటెత్తేస్తున్నారని చెప్పేసి ప్రతిపక్షాలను కూడా దెబ్బతీస్తారనమాట. వాస్తవంగా అసలు ఆయన సభలకి జనాలు వస్తున్నారా లేదా అనేది మనం ఏంటంటే ఒక చిన్న లెక్కేసుకున్నాం. ఇక్కడ ఇప్పుడుండే పరిస్థితుల్లో సగటు వ్యక్తి నెలకి 30,000 సంపాదించుకోవాలి. ఆ సంపాదన లేనిదే జరుగుబాటు కానిటువంటి పరిస్థితి. ఇప్పుడు ఒకవేళ ఒక సభకో సమావేశానికి వెళ్తే వాళ్ళు ఏమిస్తారు? ఒక 300 రూపాయల డబ్బులు, క్వార్టర్ బాటిల్, ఏదో ఒక ఎగ్ బిర్యానీ, అంతే కదా. అవి ఇంటికాడ కూర్చొని కూడా ప్రశాంతంగా తినొచ్చు. అవి ఆ బస్సులు ఎక్కి ఆ చెట్ల కింద, ఆ పుట్ల కింద, ఆ రోడ్లో కూర్చొని తినే అంత పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంది టైము ఈరోజు ఎంత పని చేసాం, రేపు ఎంత పని చేయాలి, సామాన్యుడి పరిస్థితి అలాగే తయారైపోయింది. ఎక్కడో ఒక సభ సమావేశం జరుగుతుంటే ఈడ పంచి లేక పట్టుకొని పరిగెత్తే అంత రోజులు కాదు ఇవి. అంత క్రేజ్ కూడా లేదు. ఇప్పుడు ఈ సామాజిక మాధ్యమాలు వచ్చేసిన తర్వాత ఇంట్లో కూర్చొని అంతగా ఉంటే యూట్యూబ్ లైవ్లో చూస్తున్నాడు, లేదంటే టీవీలో చూస్తున్నారు, ఇంకపోతే ఇంకా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ చాలా ఉన్నాయి. ఆ సమావేశానికే పోవాలి, అక్కడే జగన్మోహన్ రెడ్డిని చూడాలి అన్నంత పిచ్చి అయితే జనాల్లో ఏం లేదు. ఎందుకనంటే నిత్యం చూస్తున్నాం, ఏదో ఒక సభ సమావేశం జరుగుతూ ఉంది, దానికి సోషల్ మీడియా చూపిస్తున్నారు, టీవీ ఛానల్లో చూపిస్తున్నారు. కాబట్టి ఆ రోజు అంత ఆతృతగా అయ్యో ఎప్పుడు మనం చూడలేదు జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్పి పరిగెత్తే అంత పరిస్థితి అయితే అక్కడేం లేదు. పైగా ఈయన సినిమా సెలబ్రిటీ కాదు, లేకపోతే ఈయన 4 ఏళ్ళకి 5 ఏళ్ళకి బయట వచ్చి లేదా ఆ ప్రాంతానికి పోయి కొత్త కొత్త వరాలు ఇచ్చి కొత్త కొత్త విషయాలు వాళ్ళతో పంచుకొని వాళ్ళకేదో అభయం ఇచ్చే టైప్ కూడా కాదు.
ఇది 14 ఏళ్ళగా ఆడుతున్న సినిమానే. ఈ సినిమా అందరికీ జనాలకు అర్థమైపోయింది. ఇది ఆడి ఆడి అరిగిపోయిన రికార్డు. ఆయన చెప్పుకునేదేంది సభల్లో సమావేశాలు ఏం చెప్పుకుంటాడు ఆయన? చంద్రబాబు నాయుడు గారు అందరు కలిసి కట్టకట్టి నా మీద దాడి చేస్తున్నారు, మీరే కాపాడండి, దేవుడు మన ఎందు ఉండాలని చెప్తాడు అంతే. అంతకంటే గొప్పగా ఏం చెప్పడు. మహా అయితే నేను బటన్ నొక్కానని చెప్తాడు. ఈ రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు తెచ్చాను, ఇన్ని లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చాను, ఇన్ని వేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, రేపటి నుంచి ఇంకా ఎక్కువ పంచుతాను, అదిగో అక్కడ ఒక మహానగరాన్ని నిర్మించాను, లేకపోతే మీ ప్రాంతానికి ఇదిగో ఈ ప్రాజెక్టు పూర్తి చేశాను, మీ జీవితాల్లో ఇంత వెలుగు నింపాను అనేది ఏం లేదు. కాకపోతే ఏదో ఒక రకంగా సంపాదిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం, మీకు బటన్ నొక్కి వేసేస్తున్నాను అంతే. అదొకటే. అది ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా అది అరిగిపోయిన రికార్డే కానీ కొత్తదేం లేదు. ఇప్పుడు ఎన్నికలకు పోతున్నారు, కొత్తగా చెప్పుకోవడానికి కూడా ఏం లేదు. రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే మళ్ళీ ఆ రిజర్వ్ బ్యాంక్ని పోవాల్సిందే. ఉన్నవన్నీ ఏదైతే తాగుబోతాడు సాయంత్రానికి ముందుకు డబ్బులు లేకపోతే ఇంట్లో ఉండే ఆ కుండలో బిందెలు ఏదైతే కుదవ పెట్టుకుంటాడో అట్లే రేపటి నుంచి రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఏడుండే ఏదో కుదవ పెట్టుకోవడానికి నెల అయ్యేటప్పుడు రిజర్వ్ బ్యాంక్ దగ్గర నిలబడి ఉండాలి. దానికోసంగా జనాలు ఏంటంటే అంత ఏలా వెరిగేం పరిగెత్తరు. పైగా ఆయన అధికారాన్ని చూసేశారు, ప్రతిపక్షాన్ని చూసేశారు, ఆయన చెప్పిన మాటలు నమ్మారు, నెత్తిని ఇప్పుడు తడిగుడ్డేసుకొని కూర్చున్నారు. ఇకపోతే అక్కడికి అంతమంది జనం ఎందుకు వస్తున్నారు అంటే ఎంతమంది వస్తున్నారు, అంతమంది వస్తున్నారంటే ఎంతమంది వస్తున్నారు అక్కడ? ఒకవేళ ఇప్పుడు రాప్తాడులో మీటింగ్ జరిగింది, ఆ నియోజకవర్గంలో దాదాపుగా వాళ్ళ సంస్థాగతమైనటువంటి పార్టీ యంత్రాంగం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసి కొంతమందిని అక్కడికి తీసుకొస్తే ఒక 30 నుంచి 35 వేల మంది అక్కడికి వస్తారు. ఇది పార్లమెంట్ వైజ్గా తీస్తే కాదు, ఒక పక్కనుండే 2-3 జిల్లాలు వీళ్ళే అడిషనల్గా బస్సులు పెట్టి ఏదో 1000-2000 బస్సులు పెట్టారంటున్నారు. ఆ బస్సులో చూస్తే జనాలు లేరు. దాదాపుగా ఒక బస్సుకి ఎంతమంది పడతారు? 40 మంది సిట్టింగ్ అనుకోండి. ఒకవేళ ఆ 40 మంది లెక్కేసుకున్నా కానీ 1000 బస్సులకు మించి ఆ 3 జిల్లాల్లో ఉండే డిపోలు వాడితే 1000 బస్సులు వస్తాయేమో. అంటే అప్పటికి ఏంది 40,000 మంది, లోకల్గా ఉండేవాళ్ళు ఒక 35,000, మొత్తం మీద 75,000 అప్పటికే అల్లాడిపోతారు. అంటే నేను చెప్పేది ఏంది, ఇప్పుడు ఎవరంత ఖాళీగా లేరు జనాలు. జగన్మోహన్ రెడ్డి వారు వస్తున్నారు కాబట్టి పరిగెత్తుకోవాలా, ఈడ పంచక పెట్టుకుని పరిగెత్తుకోవాలా అన్నంత ఖాళీగా అయితే జనాలు లేరు. కాకపోతే ఇంకా ప్రెషర్ చేసి పార్టీ యంత్రాంగం వాళ్ళ కార్యకర్తలు ఉంటారులేండి, అభిమానులు వాళ్ళు కొంతమంది ఏదో దగ్గరికి పోయి చూద్దాం అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు, అది ఒక పండగలాగా కూడా పోయేవాళ్ళు కొంతమంది ఉంటారు, దాన్ని కూడా కాదని అట్లా లెక్కేస్తే అక్కడికి వచ్చేది 75,000 మంది, అంతకంటే పెచ్చేం రారు. అది అంటే మనం న్యాయంగా ఆలోచించాలంటే ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తున్నారు, 10 లక్షల మంది వచ్చారు, 15 లక్షల మంది వచ్చారు అని చెప్తున్నారు. దీనికి ఒక లెక్క చెప్తా.
ఒక పార్లమెంటు నియోజకవర్గంలో మొత్తం ఓటర్ల సంఖ్య 14 లక్షల మంది ఉంటారు అటు ఇటుగా లెక్కేసుకుంటే. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్టు 10 లక్షల మంది వచ్చారంటే పక్కనుండే నియోజకవర్గాలు కూడా కలుపుకున్నా కానీ ఒకవేళ అంటే ఏడు పని బాట లేకుండా అందరూ పోయి సమావేశాలకు పరిగిస్తారు, ఇంకేం వాడికి ఏం ఉండదా, ఇంట్లో పని బాట ఏముండదా? అంటే వీళ్ళు చెప్పేది ఏంటంటే అంత మోసం చేసేస్తారనమాట. ఇప్పుడు మీరు చూడండి, ఆయన పాదయాత్ర కూడా మొత్తం గ్రాఫిక్సే, జనాల్ని అంటే 3 అంచులుగా చూపించడం. ఇప్పుడు మీరు బాహుబలి సినిమాలో కొంతమంది వేల మంది సైనికులు ఇటు చూపిస్తుంటారు కదా, అట్లాగే ఆయన పాదయాత్రలో కూడా వాళ్ళు చేసిన మోసం అదే. ఏదైతే ఆ గోదావరి బ్రిడ్జి మీద పాదయాత్ర జరిగిందో అదే కదా హైలైట్ అయింది అందరికీ. అబ్బా గోదావరి బ్రిడ్జి వణికిపోయిందంట, అది ఎల్లాడిపోయిందంట జనాలు చూసిన. ఆ ఫస్ట్ ఉండి ఆయన ముందు వెనకుండే ఆ 200-300 మందిని కట్ చేసి ఆ బ్రిడ్జి మొత్తం ఉన్నట్టుగా చూపించారనమాట. ఇప్పుడు అది గ్రాఫిక్స్ లో ఎవరికైనా సాధ్యం, పిల్లోడు చేసేస్తాడు దాన్ని. ఇప్పుడు అక్కడ వచ్చిన 75,000, నాకు తెలిసి 75,000 కూడా వచ్చిండ్రు. ఆ 75,000ని ఒక 10 లక్షల మంది కానీ చూపించవచ్చు. ఇంకా కెమెరాలు పెట్టుకుంటే 15 లక్షలుగా కూడా చూపించవచ్చు. ఆడ పార్లమెంట్లోనే 14 లక్షల మంది ఓటర్లు ఉంటే 14 లక్షల మంది వచ్చి ఈ సమావేశం కాడ కూర్చుంటారా? అప్పటికీ మీరేం చేస్తున్నారు, వాళ్ళు ఎట్టా రారు కాబట్టి బస్సులో ఒక 1000 బస్సులో 2000 బస్సులో వాడి ఆ చుట్టుపక్కల ఉండే పార్లమెంట్ల దగ్గర నుంచి కూడా, అంటే ఇప్పుడు పార్లమెంట్ అంటే జిల్లా అయిపోయింది కాబట్టి ఆ చుట్టుపక్కల ఉండే జిల్లాల నుంచి కూడా ఎంత తోలుకున్నా ఈ 1000 బస్సుల మీద నుంచో 2000 బస్సుల మీద వచ్చేది టోటల్గా వేస్తే ఒక 70,000 అవుతుంది. అంతేగాని అంతకు మించి ఏమొస్తారు అక్కడ? ఇది కేవలం ఏంటంటే ఇట్లాంటి తప్పుడు ప్రచారాలు చేసి, నేను ఇందాక చెప్పాను కదా, చాలామంది దొంగ నోట్లు, రంగురాళ్ళు అవి ఇవి చెప్పి మోసపోతుంటారు. ఇట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తారంటే ఇట్లా జనాన్ని చూపించేసి జనాన్ని మోసం చేస్తారనమాట. లాజిక్ చూడండి ఎంత బాగుందో. దానికి మళ్ళీ విపరీతమైనటువంటి ప్రచారం, జనాలు 10 లక్షల మంది వచ్చారు, 15 లక్షలు మంది ఎక్కడి నుంచి వస్తారండి? 10-15 లక్షలు అంతా ఇక్కడ చెవిలో పూలు పెట్టుకొని కూర్చొని ఉన్నారా, లేకపోతే జనం కానీ పని బాట లేకుండా ఇంట్లో కూర్చొని ఉన్నారా? పోనీ కొత్తదనం ఏమైనా ఉందా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే విధానంలో? కాబట్టి ఏంటంటే ఎవరు కూడా ఇట్లాంటి తప్పుడు ప్రచారానికి మీరు లొంగిపోపాకండి, కొంచెం విజ్ఞతతో ఆలోచించడానికి ప్రయత్నించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.